మీరు బీఆర్ఎస్ పార్టీకి బద్ధ విధేయుణ్ణి అంటున్నారు. సో మీరు ఎవరి వర్గం? కేటీఆర్ వర్గమా, హరీష్ రావు వర్గం?
ఓన్లీ కేసీఆర్ వర్గం, వేరే వర్గం ఉండదు. ఈ పార్టీలో వేరే వర్గం అనేదే ఉండదు. ఓన్లీ వన్ వర్గం, ఆ వర్గం కేసీఆర్ వర్గం. కేటీఆర్ గారు కూడా, హరీష్ రావు గారు కూడా, కవిత గారు కూడా, అందరు కూడా కేసీఆర్ గారి వర్గమే. మేమందరం ఓన్లీ కేసీఆర్ గారి వర్గం, ఎవ్వరు వర్గం కాదు.
రానున్న సమీప భవిష్యత్తులో ఇటువంటి వర్గ ఇవేమన్నా వచ్చినప్పుడు మీరు ఎటువైపు మళ్ళుతారు?
అసలు వర్గ పోరే ఉండదు బాస్. మా పోరే కేసీఆర్ గారు పోరు అంతే. కేసీఆర్ గారు ఏం చెప్తే గదే ఉంటుంది.
ఇప్పటికీ ఇంకా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో పార్టీ నడుస్తుందా?
10,000%. నీకేమైనా డౌట్ ఉందా?
మీ బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి
కేసీఆర్ గారు తెలియదు, కేసీఆర్ గారు తెలియదు.
బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థి అంటే ఎవరు చెప్తారు?
కేసీఆర్. డౌట్ ఏముందా?
మరి మొన్న తెలంగాణ భవన్ వేదికగా జగిత్యాల వెళ్ళిన తర్వాత కవిత దగ్గర కానీ సీఎం సీఎం అని నినాదాలు వినిపించారు.
మస్తు మంది చేస్తారు పోయి నినాదాలు. నినాదాలు జనం చేస్తుంటే దాన్ని మేమేం అనలేం కదా. కానీ బాజాబ్తో మా సీఎం అభ్యర్థి కేసీఆర్ గారే. కేసీఆర్ గారి నాయకత్వంలోనే ఇవాళ తెలంగాణలో మొత్తం కూడా నడుస్తుంది. మా బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారికి తెలియకుండా చీమ చిటుకుమని కూడా అనదు.